హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
విశాఖ ఆర్.కే.బీచ్లో యాదవ ఐక్యవేదిక అధ్యక్షులు ఆల్సి అప్పలనారాయణ ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు ఆంధ్ర యూనివర్సిటీలో తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసిన రామేశ్వరరావు రిటైర్మెంట్ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే రెహమాన్ చేతుల మీదుగా ఆయనకు సన్మానం. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే రెహమాన్, ఏమీ ఆశించకుండా పనిచేసే వ్యక్తి రామేశ్వరరావు, అలాంటి వ్యక్తికి సన్మానించడం నాకెంతో సంతోషకరంగా ఉందంటూ మీడియాతో మాట్లాడారు.
ఈవేళ ఒక గొలగాని రవీశ్వరరావు అనే వ్యక్తికి మనం ఒక చిన్న రిటైర్మెంట్ సందర్భంగా అభినందన సభ పెడుతున్నాం. ఈ రిటైర్మెంట్ అంటే అది ఏ విధంగా అనేది మనకి తెలియాలి ఫస్ట్. అంటే ఆయన రాజకీయం చేశాడు, కుల సంఘంలో తిరిగాడు, అయినా సరే ఆయన చివరి దశలో ఉద్యోగరీత్యా ఒక ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి అక్కడ ఏం జరిగిందంటే పర్మనెంట్ కాకుండా రిటైర్ అంటే ఏజ్ ప్రొఫైల్లో బస్సు ఎక్కామంటే స్టాప్ రాగానే దిగిపోతాం. అలాగే ఏజ్ ప్రొఫైల్లో ఆయన ఉద్యోగంలో చేరిన తాత్కాలికంగానే ఈవేళ ఆయన రిటైర్ అవుతున్నారు. దాని సందర్భంగా అక్కడ యూనివర్సిటీలో ఆయన ఏ సన్మానాలు పట్టించుకోలేదు. ఈయన ముందు నుంచి కూడా యాదవ సంక్షేమ సంఘంలో యాదవ సంఘంలో కానీ అటు తెలుగుదేశం పార్టీలో ఆయన చాలా గట్టి లీడరు ఎవరో గొలగంటి రవీశ్వరరావు గారు. ఈ రవీశ్వరరావు గారికి ఈవేళ మనం చేసే చిరు సత్కారం చాలా చిన్నది అయినా సరే ఆయన ఇష్టపడకపోయినా మన మాట కట్టు కట్టుబట్ట మీద ఇష్టపడి ఈవేళ ఆయన సన్మానానికి అంగీకరించి అంగీకరించినందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు చెప్తూ ఈ సభకు విచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే రెహమాన్ గారికి మరో ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ సత్కారాన్ని మా యొక్క సత్కారాన్ని రవీశ్వరరావు గారు ఆనందంగా స్వీకరించినందుకు రవీశ్వరరావు గారు, రవీశ్వరరావు కుటుంబ సభ్యులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
సరేమ్మా. ఇప్పుడు రవీశ్వర గారు ఉన్నారని అంటే అతను యాదవ సంఘంలో మొదటి నుంచి కూడా సంఘం సంఘం కోసం బాగా కృషి చేసి అసలు సంఘానికి నాంది పలికిన అతను రవీశ్వర ఫస్ట్. అయితే ఆ తర్వాత కాలక్రమంలో ఏంటైపోయిందంటే ఇప్పుడు అతను యువత ప్రధాన కార్యదర్శి చేశారు. యువత ప్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా చేసి రాజకీయంగా మంచి ఊపు తీసుకొచ్చారు. ఆ తర్వాత రెహమాన్ గారు రెహమాన్ గారితో ఉండి రెహమాన్ గారితో అనుగుణంగా ఉండి ఒంటి చేతితో గెలిపించుకొచ్చారు రెహమాన్ గారిని. రెహమాన్ గారికి మంచి ప్రియపాత్రుడు అయ్యారు. ఎందుకు అంటే ఇతను సిన్సియారిటీ, నెక్స్ట్ ఏంటంటే మాట కఠినంగా ఉన్నా సరే మంచి వ్యక్తిగా ఉండి ఏదైనా ఉంటే మాత్రం స్ట్రైట్గా పోయే మనిషి కాబట్టి అందరికీ ఆప్తులయ్యాడు. ఆ తర్వాత ఏమైందంటే ఆ జాబ్ వచ్చిన తర్వాత జాబ్ రీత్యా జాబ్లో జాయిన్ అయ్యారు యూనివర్సిటీలో. ఆ జాబ్ అయిపోయి ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యాడు కాబట్టి వాళ్ళ అబ్బాయిలు ఇద్దరిని కూడా ఒకళ్ళు బిఎస్ఎఫ్లో ఒకళ్ళు గీతంలో జాయిన్ చేసి కుటుంబ పరంగా మంచి సాటిస్ఫై చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఏంటంటే రిటైర్ అయ్యారు కాబట్టి భవిష్యత్తులో అతను ఆయురారోగ్యాలతో చక్కగా ఉండాలని ఆశిస్తూ, నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఖాళీ అయ్యాడు కాబట్టి యాక్టివ్గా ఇటువంటి విషయాల్లో పాల్గొని ఇటువంటి వ్యక్తి కొంచెం యాక్టివ్గా ఐడిల్ అయిపోకుండా యాక్టివ్గా సంఘంలో కానీ ఇప్పుడు పాలిటిక్స్లో కానీ ఉంటే ఒక ఆదర్శంగా ఉంటుంది.
గొలగాని రవీశ్వరరావు గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి చిరకాల మిత్రుడు, స్నేహశీలి, మంచివాడు. ఎన్నో సేవా కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకున్నాడు. అతను ఆంధ్ర యూనివర్సిటీలో జాబ్ చేస్తూ ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నాడు. కాబట్టి ఆ రిటైర్మెంట్ అవుతున్నందుకు వారికి నా శుభాకాంక్షలు చెప్తూ, వారు ఈ శేష జీవితంలో తన ఫ్యామిలీకి అలాగే మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందు ముందు ఎలా ఉన్నాడో, రిటైర్మెంట్ అనేది కేవలం ఒక గవర్నమెంట్ ఇచ్చిన వయసు, కానీ మనం సేవ చేయడానికి, మంచి పనులు చేయడానికి వయసు లేదు. కాబట్టి అతను మంచి మంచి కార్యక్రమాలు చేసి ఆరోగ్యంగా ఉండి ఐశ్వర్యంతో ఉండాలని ఆ భగవంతుడు.
ఈశ్వరరావు గారు ఎనభై ఐదు నుంచి కూడా టీడీపీ పార్టీలోన పనిచేస్తున్నారు. అతను పనిచేస్తూ గవర్నమెంట్ ఉద్యోగంగా చేస్తూ రిటైర్మెంట్ ఫంక్షన్ రిటైర్.
అయితే ఇప్పుడు ఏంటంటే రవీశ్వరరావు అన్నయ్య అనేది మాకు చిన్నప్పటి నుంచి మా వీధిలో ఎన్నో కార్యక్రమాలు, ఎంతైనా సరే ఒక ఇది అనేది ఆయనకి లేదు. ఎవరెళ్ళి ఆపద అనుకున్నా సరే చాలా దీనికి కష్టపడిన వాళ్ళకి వాళ్ళకి ఓపద ఇలా ఇచ్చి ఎంతో ఆదుకునేవాడు అతను. ఈ రోజు అతను రిటైర్మెంట్ అయ్యారు. మాకు ఎంతో బాధాకరంగా ఉన్న మా బీచీలు కూడా అతను వచ్చి మాతో పాటు ఉంటూ ప్రతి సంఘ విషయంలో కూడా అతను తెలియజేస్తూ అతనికంటూ కూడా మాతో పాటు కలుపుకెళ్ళిపోవాలని చిన్న కోరిక ఉంది, అది మేము తీరుస్తాం. మీరు కూడా ఏంటంటే ఆయనకి చాలా విధాలుగా హెల్ప్ చేశాడండి. నేను ఇలా ఉన్నాను, నేను నా పేరు రమణాన్ని మీకు ముందే చెప్పాను, నూకరాజుల అబ్బాయిని. మా నాన్నగారు కూడా మధ్యలో చనిపోయారు చిన్నప్పుడే. మాకు ఎన్నో విధాలుగా కష్టాల్లోని వాటిల్లోనే ఆదుకుంటూ వీధుల్లోనూ కూడా ఒక పెద్దరికంగా ఒక మంచి నాయకుడిగా అనిపించుకున్నారు. అలాంటి ఛాన్స్ మాకు వచ్చినందుకు ఎంతో ఆనందిస్తున్నాం. ఆ బీచ్లో కూడా మేము అతనితోనే కలిసి చేస్తాం.
రా- గొలగాని రవీశ్వరరావు గారు ఏయులోనూ డ్యూటీ చేయకముందు కానివ్వండి, అంటే గతంలో రైమాన్ గారి దగ్గర పిఏగా ఉన్నప్పుడు కూడా ఆయన మా సంఘానికి చాలా కార్యక్రమాల్లో అండదండలుగా ఉంటూ మాకు అనుక్షణం మమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు. ఈరోజు అంతేకాకుండా ఆ టైంలో రైమాన్ గారి సేవలు కూడా మాకు ఆయన ద్వారా, రవీశ్వరరావు ద్వారాగా, రైమాన్ గారి ద్వారాగా చాలా కార్యక్రమాలు, అలాగే జిఎంసీ వాళ్ళ తరపున అయినా, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ తరపునైనా చాలా విదేశాలుగా మాకు అండదండలుగా ఉండి కాపా ఉండే వ్యక్తి రవీశ్వరరావు.
ఈరోజు తర్వాత మాతో మా సంఘంలో ఒక్కడిగా ఉంటూ మాతో మెలుగుతూ ఆయనకి ఏఈలో ఉద్యోగం రావడం, ఆయన మమ్మల్ని ఆ ఉద్యోగం చేసుకుంటూ కాలపరిమితి చేస్తూ ఇవాళ ఆయనకి అరవై ఏళ్ళు నిండిన తర్వాత రిటైర్మెంట్ అవ్వడము మాకు కాస్త బాధాకరమైన, కానీ మా సంఘం తరపు నుండి మేము అండదండలుగా ఎల్లప్పుడూ కూడా ఆయనకి అండదండలుగా ఉంటాము. అలాగే మన రైమాన్ గారు కూడా అనుక్షణం ఆయన అండదండలుగా ఉంటాము. ఆయన చెప్పినవన్నీ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ఆయన కలుస్తూ మా మా ఒక సాధక బాధ కూడా చెప్తూ ఉంటాము. ఈ విషయంలో ఆయనకు అండదండలుగా ఎల్లవేళ ఉంటాను కోరుకుంటున్నాము.
లో మేమందరం కలిసి వర్క్ చేసాం సార్తోను, గొలగాని రావు గారు. ఆయన ఈ రోజు రిటైర్మెంట్ ఫంక్షన్కి మేమందరం మా కులం తరపున, మా యాదవ్స్ కుటుంబం తరపు నుంచి సన్మానం చేసుకొని ఆయన ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళ కుటుంబం అందరూ కూడా చల్లగా ఉండాలని, మాకు పార్టీ నుంచి కానీ ఇటు మన యాదవ సంఘం నుంచి కానీ ఆయన సేవ ఇంకా ఇంకా చేయించుకోవాలని, మాతో కలిసి ఆయన వర్క్ చేయాలని అనుకుంటున్నాం తప్పకుండాను. ఆయనకి ఈరోజు శుభాకాంక్షలు తెలపడానికని మేము అందరం వచ్చామండి.